Team India wicket keeper Rishabh Pant చరిత్ర సృష్టించాడు. టెస్ట్ క్రికెట్లో అత్యధిక సెంచరీలు చేసిన భారత వికెట్ కీపర్గా నిలిచాడు. ఇప్పటి వరకు ఎవ్వరూ సాధించని, ఏ వికెట్ కీపర్ పొందని ఘనత పొందాడు. ఈ క్రమంలో అతను మహేంద్ర సింగ్ ధోని రికార్డును అధిగమించాడు. ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్లో భాగంగా లీడ్స్ మైదానం వేదికగా జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్లో రిషబ్ పంత్ ఈ ఫీట్ని సాధించాడు. రెండవ రోజు ఆటలో షోయబ్ బషీర్ వేసిన 100వ ఓవర్ తొలి బంతిని భారీ సిక్సర్గా మలిచిన రిషబ్ 145 బంతుల్లో సెంచరీ మార్కును అందుకున్నాడు. ఆ వెంటనే తనదైన శైలిలో పిల్లి మొగ్గలు వేస్తూ సంబరాలు చేసుకున్నాడు. ఇక రిషబ్ పంత్ కు ఇది 7వ టెస్ట్ సెంచరీ కాగా ధోని 6 శతకాల రికార్డును పంత్ అధిగమించాడు. అయితే ఇక టెస్ట్ క్రికెట్లో సెంచరీలు చేసిన భారత వికెట్ కీపర్ల జాబితాలో పంత్, ధోని తర్వాత సాహా 3 శతకాలతో మూడో స్థానంలో ఉన్నాడు. ధోని 90 టెస్ట్ మ్యాచ్ల్లో 6 సెంచరీలు సాధిస్తే పంత్ కేవలం 44 మ్యాచ్ల్లోనే 7 శతకాలు నమోదు చేయడం అత్యంత విశేషం. ఆసియా బయట ఎక్కువ సెంచరీలు చేసిన తొలి వికెట్ కీపర్గా కూడా పంత్ ఒక అరుదైన ఘనత సాధించాడు. సిక్సర్తో అత్యధిక టెస్ట్ సెంచరీలు చేసిన భారత బ్యాటర్లలో రోహిత్ శర్మ రికార్డును పంత్ సమం చేశాడు. ఈ ఇద్దరు 3 సెంచరీలను సిక్సర్తోనే పూర్తి చేశాడు. ఈ జాబితాలో సచిన్ తెండూల్కర్ అగ్రస్థానంలో ఉండగా అతను 6 శతకాలతో సిక్సర్ పూర్తి చేశాడు. అత్యధిక టెస్ట్ సెంచరీలు చేసిన వికెట్ కీపర్ జాబితాలో పంత్ 4వ స్థానంలో చేరాడు. Kumar Sangakkara, AB de Villiers, Matt Prior, BJ బ్లాటింగ్లో దీంతో సమంగా నిలిచాడు. రిషబ్ పంత్ సెంచరీ తర్వాత శుభ్మన్ గిల్ అవుట్ అవడంతో నాలుగో వికెట్కు నమోదైన 209 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది.